యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీరు అందరూ బాగుంటారు. ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవిస్తారు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రతి ఆదివారం తొమ్మిదిన్నరకు ఆరాధన జరుగుతున్నాయి. కుటుంబాలుగా రండి, మీరందరికీ తెలియచేయండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై వచనం. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి ఇస్తూ ఉన్నాడు. భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఎప్పుడైతే నువ్వు దేవుని కృప పొందుతావో అసాధ్యం అనుకున్న కార్యం కూడా సాధ్యమవుతుంది. ఇది జరగదు అనుకున్న మేలు, గొప్ప కార్యం నీ పట్ల జరుగుతుంది. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, భయపడొద్దు, మీరు దేవుని వలన కృప పొందారు. ఎలాంటి శోధన అయినా, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా దేవుడు నీ జీవితాన్ని పూర్తిగా మార్చి అద్భుతాల్లోకి, ఆశ్చర్య కార్యాల్లోకి నడిపించబోతూ ఉన్నాడు. దావీదుతో దేవుడు మాట్లాడి నీకు శాశ్వతమైన కృప చూపిస్తాను దావీదు అని చెప్పాడు. ఆ కృప ఏం చేసిందంటే గొర్రెల దొడ్లో ఉన్న దావీదును సింహాసనం ఎక్కించింది దేవుని కృప. ఈ రోజు కష్టములో, నష్టములో, వేదనలో, దుఃఖములో, అప్పుల్లో, రుణాల్లో ఉన్న నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళేది దేవుని కృప. ఆ కృప ఈ రోజు నువ్వు పొందుకున్నావు. దేవునికి స్తోత్రం. గోతులో పడేసిన యోసేపును ప్రధానిగా చేసింది దేవుని కృప. ఈ రోజు ఎలాంటి శ్రమలో ఉన్నావు, ఎలాంటి ఇబ్బందులో ఉన్నావు, గర్భఫలం లేదు, వివాహం లేదు, శ్రమలు, దుఃఖము, అనారోగ్యం, బలహీనత, ఆ గోతులోంచి దేవునిని తీసుకుని వచ్చి ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టేది దేవుని కృప. అందుకంటున్నాడు, భయపడొద్దు, నువ్వు దేవుని వలన కృప పొందావు. హల్లెలూయా. నీ శ్రమ, నీ కష్టం, నీ వేదన దేవుడు చూశాడు. గొప్ప ఆశీర్వాదం, దీవెన, సంతోషాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈ రోజు ఎక్కడుండి మాటలు వింటున్నారో, ఒకవేళ నా జీవితం అయిపోయింది అనుకుంటున్నావా, ఇక నాకు కన్నీళ్ళే అనుకుంటున్నావా, ఇక నాకు ఈ దుఃఖమే అనుకుంటున్నావా, భయపడొద్దు. మీరు దేవుని వల్ల కృప పొందారు. గొప్ప కార్యం చూడబోతున్నాం, ఆశ్చర్యమైన కార్యం చూడబోతున్నాం. ప్రతి ఒక్కరి వాగ్దానం వింటున్న వారు దేవుని కృపతో నింపబడి గొప్ప గొప్ప కార్యాలు చూడబోతూ ఉన్నారు. నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, అన్ని కోణాల్లో దేవుని కృపను చూడబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు.
భయపడకండి, మీరు దేవుని వల్ల కృప పొందారన్న ప్రభువా. ప్రతి బిడ్డ యేసు నామములో దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, గొప్ప కార్యాలు చూడాలి. యేసయ్య నీకు స్తోత్రాలు. సుశీల, నీ గర్భాన్ని దేవుడు తెరుస్తున్నాడు. అద్భుతమైన కార్యను చూడబోతూ ఉన్నావు. దేవుని వల్ల కృప పొందబోతున్నావు. ఎస్తేర్ దీనిని దర్శిస్తున్నాడు. ఇప్పుడే గొప్ప కార్యాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. పద్మజ, దేవుడు ఇప్పుడే తాకుతున్నాడు. నీకున్న ప్రతి సమస్యలు విడుదల పొందుకుంటున్నావు. దేవి, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. యేసు నామములో ఉన్నతమైన కార్యాలు నువ్వు చూడబోతున్నావు. యేసు నామములో ఒక్కొక్కరిని దర్శించండి ప్రభువా. నీ కృపతో నింపమని అడుగుతున్నాను. భాగ్యవతి, ఇప్పుడే ప్రభు తాకుతున్నాడు. ఆయన కృప నీ మీదకి దిగి వస్తున్నాయి. ఎవరు గర్భఫలం లేక ఏడుస్తూ ఉన్నారు, బాధలు ఉన్నారు, మీరు దేవుని వల్ల కృప పొందబోతున్నావు. గొప్ప కార్యం నీ జీవితంలో జరగబోతుంది. ఫైనాన్షియల్ సపోర్ట్ లేక ఏ విధమైన ఆర్థికమైన ఇబ్బందుల్లో, కష్టాల్లో, నిందల్లో మీరు చూస్తూ ఉన్నారు. దేవుడు మీకు విడుదల దయచేయబోతున్నాడు. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థన లేకపోతున్న ప్రతి బిడ్డ దీవించబడును గాక. మీ సహాయం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. భయపడకుడి, దేవుని వల్ల మీరు కృప పొందారు. అందరూ కూడా ఈ వాగ్దానమైన మీరు అందరూ దేవుని కృప పొందారు. మీ కుటుంబంలో, మీ పిల్లల జీవితంలో, మీ ఉద్యోగంలో, మీ వ్యాపారంలో దేవుని కృపను చూడబోతున్నాం. God bless you.